ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే మాత్రమే మీకు అన్ని విషయాలు క్లియర్గా తెలుస్తాయి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ పూర్వీకులు స్వర్గంలో ఉన్నారా, నరకంలో ఉన్నారా అని తెలుసుకోవలసిన పని లేదు. ప్రపంచంలో ఏ క్షేత్రంలో లేని విధంగా కేవలం గయలో ఒక్కసారి పిండదానం చేస్తే వారికి మోక్షం తప్పక లభిస్తుంది అని సాక్షాత్ శ్రీ మహావిష్ణువు ఇచ్చిన ఆ అఖండ వరం వెనుక ఉన్న రహస్యం ఏంటి? జీవితంలో ఒక్కసారైనా చేయాల్సిన పితృరుణ విముక్తి యాత్ర గురించి తెలుసుకుందాం. గయాశ్రాద్ధం అనేది కేవలం ఒక ఆచారం కాదు, మీ వంశానికి లభించే మహాభాగ్యం. ఒక్క గయా పిండదానం ద్వారా మీ పితృదేవతలతో పాటు మీ 100 తరాల పూర్వీకులకు కూడా శాశ్వత మోక్షం లభిస్తుంది. అంతేకాదు, మీ వంశంలో ఉన్న పితృశాపాలు, దోషాలు పూర్తిగా తొలగిపోయి కుటుంబంలో ఐశ్వర్యం, శాంతి మరియు సంతాన సౌభాగ్యం లభిస్తాయి. ఇతర క్షేత్రాలలో పదే పదే చేయాల్సిన అవసరం లేకుండా ఇక్కడ ఒక్కసారి శ్రద్ధ చేస్తే సరిపోతుంది. మరి గయకు మాత్రమే ఈ మోక్షశక్తి ఎందుకు వచ్చింది? దీనికి ప్రధాన కారణం ఏమిటి? ఇక్కడ వెలిసిన విష్ణుపాదాలు, శ్రీ మహావిష్ణువు యొక్క పవిత్ర పాద ముద్రలు ఉన్న ఈ ప్రదేశం నేరుగా వైకుంఠానికి మార్గం చూపిస్తుంది. అందుకే ఈ పాదాలపై పిండం సమర్పిస్తే పితృదేవతలు తక్షణమే విష్ణులోకానికి చేరుకుంటారు. ఇది దైవదత్తమైన శక్తి. ఈ క్షేత్రం ఏర్పడడానికి మూల కారణం గయాసురుడు అనే శక్తివంతమైన రాక్షసుడు. అతను చేసిన తీవ్రమైన తపస్సు, దైవత్వం కారణంగా అతని పాదాలు తాకిన వారు కూడా మోక్షం పొందటం మొదలుపెట్టారు. దీంతో లోకంలో సమతుల్యత దెబ్బతింది. అప్పుడు సాక్షాత్తు దేవతలు శ్రీ మహావిష్ణువుని వేడుకున్నారు. సమస్త లోకాలను తన పాదాల కింద బంధించగలిగే శక్తి ఉన్న ఆ గయాసురుడికి మోక్షం ప్రసాదించడానికి విష్ణుమూర్తి తన శక్తివంతమైన గదతో అతనిపై ఒక ధర్మశిలను ఉంచి అతన్ని స్థిరపరిచారు. ఆ రాక్షసుడి శరీరం అంతా అదృశ్యమైన శక్తితో నిండిపోయి ఈ పవిత్రమైన గయాక్షేత్రంగా మారింది. అందుకే ఈ స్థలానికి గయా అనే పేరు వచ్చింది. ఆ రాక్షసుడి శరీరం యొక్క పవిత్రత వల్లే ఇక్కడ అంతటి శక్తి ఉంది. గయాక్షేత్రంలోని ఫల్గు నదికి ఒక అంతు చిక్కని మిస్టరీ కూడా ఉంది. సాధారణంగా ఈ నదిలో నీరు పైకి కనిపించదు, ఇసుకతో నిండి ఉంటుంది. దీనికి కారణం ఈ నది లోపల సీతాదేవి శాపం దాగి ఉంది. ఆ శాపం కారణంగా ఈ నది నీరు అదృశ్యంగా ప్రవహిస్తూనే ఉంటుంది. అందుకే ఫల్గు నది ఒడ్డున శ్రద్ధ చేస్తే చాలు, నీరు ఉన్నా లేకున్నా ఆ పిండదాన ఫలితం ఏమాత్రం తగ్గకుండా అనంత రేట్లు లభిస్తుంది. గయాక్షేత్రం ఈ భూమిపై ఒక మోక్షద్వారం వంటిది. మీ పితృరుణం తీర్చుకోవడానికి, వంశానికి శాంతిని, ఐశ్వర్యాన్ని అందించడానికి దొరికిన అద్భుతం అవకాశం ఇదే. మీరు గయా శ్రద్ధ చేయాలనుకుంటున్నారా? అయితే సరైన సమయాన్ని, విధి విధానాలను తెలుసుకొని మీ జీవితంలో ఈ మహా యాత్రను తప్పక పూర్తి చేసుకోండి.
ఈ యాత్రను సంపూర్ణంగా పూర్తి చేయడం వల్ల మీ పూర్వీకుల యొక్క సంపూర్ణ ఆశీర్వాదం మీకు తప్పకుండా లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, కొన్ని సంఘటనల ప్రకారం నేను ఒక మెసేజ్ ఇవ్వబోతున్నాను. ప్రేక్షకుల మహాదేవుల కోసం కాదు, అంటే మిమ్మల్ని ఉద్దేశించి నేను చెప్పింది కాదు ఈ మెసేజ్. మా చుట్టుపక్కల కొన్ని సంఘటనలు నేను చూసి సొంతంగా ఈ మెసేజ్ నాలో ఉన్న అభిప్రాయాన్ని మాత్రమే మీకు తెలియజేస్తున్నాను. త్రేతాయుగంలో ధర్మం 4 పాదాలు నడిచింది. దేనివలన? రాముల వారు ఆశీర్వాదం వల్ల అక్కడ ఉన్న ప్రజలందరూ సుఖంగా సంతోషంగా జీవించారు. అలాగే ద్వాపరయుగంలో ఒక పాదం తగ్గింది. ఈ కలియుగంలో రాక్షసులే మానవుల రూపంలో దూరి మంచి మనుషుల్ని హింసిస్తున్నారు, చాలా బాధపడుతున్నారు. స్వయంగా నా తల్లి, నా సొంత అమ్మ హాస్పిటల్లో థైరాయిడ్ గ్లాండ్ తీస్తారని చెప్పి, చిన్న ఆపరేషన్ అని చెప్పి, ఓన్లీ 2 అవర్స్ అని చెప్పి 7.5 అవర్స్ చేశారు. పెద్ద ఆపరేషన్ చేశారు. నేను వెళ్ళి చూసిన తర్వాతే నాకు ఈ విషయం తెలిసింది. ఓకే, 2,50,000 తీసుకున్నాడు. హార్ట్ బ్లాకేజ్ ఆవిడ 80% బ్లాకేజ్ ఉంది ఆవిడకి, 2 బ్లాకేజెస్ ఉన్నాయి. కేర్ హాస్పిటల్లో రాకేష్ గారు హార్ట్కి సూపర్గా ఉంది, ఆపరేషన్కి ప్రాబ్లం లేదని చెప్పిన తర్వాతే, హార్ట్ చెకింగ్ అయిన తర్వాతే కదా పెద్ద ఆపరేషన్ చేస్తారు. ఆపరేషన్ చిన్న ఆపరేషన్ అని మాకు చెప్పారు. హార్ట్లో బ్లాకేజ్ ఉన్న ఆవిడకి బాగుందని అలా చెప్తారు. దాని కారణంగా ఆవిడ నరకం అనిపించింది, మాట్లాడలేకపోయింది, వెంటిలేటర్లోకి వెళ్ళిపోయింది. నెల రోజులు నా తల్లి భోజనం లేక నీరు లేక నరక యాతన అనిపించింది. అది ధర్మమా? విశాఖపట్నంలో ఉన్న ఆకృత్యాలు, హాస్పిటల్లో ఉన్న ఆకృత్యాల గురించి మీ అందరికీ తెలియాలి. ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. ఏదైనా ఆపరేషన్ అయినప్పుడు, ఏదైనా పెద్ద ఆపరేషన్ చేయాల్సి వస్తే తప్పకుండా మాకు ఇన్ఫామ్ చేయాలి. ఇన్ఫామ్ చేయకుండా మాకు అతను చేసేసారు. అసలు ఆంకాలజిస్టు ఎప్పుడూ కూడా ఆపరేషన్ చేయరు, సర్జరీని వచ్చి చేస్తారు. ఎవరిలో ఉన్న దుర్గుణాలు ఎవరికి బయటపెడతారు? ఒకళ్ళలో ఉన్న దుర్గుణాలు బయట పెట్టలేము. కానీ ఒక్కటి మాత్రం చెప్తున్నాను, ఒక్కళ్ళ దగ్గర అన్యాయంగా 10 రూపాయలు తీసుకున్నా దానికి పదింతలు మాత్రం పోతుంది. నిజాయితీతో సంపాదించి ఆస్వాదించి ఆ డబ్బుని నిలబెట్టుకొని అందులో ఉన్న ఆనందాన్ని ఆనందించినప్పుడు మాత్రమే దాని విలువ అందరికీ తెలుస్తుంది. అక్రమంగా డబ్బులు తీసుకొని ఆ దాని ద్వారా మానసికంగా వాళ్ళు బాధపడి వేరే వాళ్ళకి బాధపడితే ఆ జన్మకి ఇంకేం అర్థం ఉంది? రాములు వారు సక్రమంగా నడవడానికి ఎన్నో మార్గాలు మనకు సూచించారు. శాస్త్రాల ప్రకారం, పురాణాల ప్రకారం అమ్మవారు ఎన్నో ధర్మ మార్గాలు సూచించింది. కానీ ఈ అన్యాయాలు మాత్రం
జరుగుతూనే ఉన్నాయి.